హాయ్ అండి, హలో ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ గోపిని. నిన్న నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి ఒక దాడికి సంబంధించి ఒక్కసారిగా రాష్ట్రం ఉలిక్కిపడిందనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాదాపుగా ఒక 100 నుంచి 150 మంది నేరుగా వెళ్ళి అత్యంత దారుణంగా దాడి చేయడం, దాని తర్వాత ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా ధ్వంసం చేయడం, కార్లను ధ్వంసం చేయడం, దాని తర్వాత ఇంట్లో ఉన్న వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేయడం అనేది ఇది నిజంగా ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అని కానీ మనం చెప్పుకోవచ్చు. అయితే దీనిపైన ఇప్పటికే అంటే అంటే ఎవరు అంటే ఆపోజిట్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, లేదంటే ఇట్లా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి సంబంధించిన అనుచరులే ఈ రకంగా వచ్చి దాడి చేశారంటూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి బహిరంగంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఏ విధంగా ఏం మాట్లాడారో ఇప్పుడు ఒకసారి మీరు చూస్తే, నిన్న గత రాత్రి కొందరు అల్లరి మూకలు దాడి చేయడం జరిగింది తన ఇంట్లో. అయితే ఈ ఘటనకు సంబంధించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గెలిచినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నేను ఎప్పుడు కూడా వ్యక్తిగత విమర్శలు కూడా నేను చేయలేదు. అయితే నా గురించే పలు సందర్భాల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడడం జరిగింది, రకరకాలుగా కామెంట్స్ చేయడం జరిగింది అని అంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే తాజాగా కూడా నిన్న కూడా కోవూరులో ఆమె మాట్లాడినట్టు ఆయన చెప్పడం జరిగింది. అయితే చాలా రోజుల నుంచి కూడా వీళ్ళ మధ్య ఒక ఇష్యూ నడుస్తుందని మనం చెప్పుకోవచ్చు. అయితే వ్యక్తిగతంగా అంటే ప్రశాంతి రెడ్డి గారిని వ్యక్తిగతంగా మహిళను కూడా చూడకుండా వ్యక్తిగతంగా మాట్లాడిన కారణంగానే ప్రసన్న కుమార్ రెడ్డి పైన దాడి జరిగినట్లు చెప్తున్నారు. అయితే గతంలో వీళ్ళు ఒకే పార్టీలో అంటే వైసీపీ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఎన్నో రకాలుగా నెల్లూరు జిల్లాలో క్రియాశీలక రాజకీయాల్లో వ్యవహారాలు నడిపిస్తున్నప్పటికీ కూడా పోయిన ఎన్నికల సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, ప్రశాంతి రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వైసీపీ నుంచి బయటికి రావడం జరిగింది. దాని తర్వాత ఆయన ఎంపీగా గెలిచారు, ఈమె ఎమ్మెల్యేగా గెలిచారు, ఒక చరిత్ర సృష్టించారని మనం చెప్పుకోవచ్చు. అయితే ఏడాది కంప్లీట్ అయింది, ఇంకా కూడా రాష్ట్రంలో ప్రశాంతమైనటువంటి వాతావరణం కొనసాగుతుందన్నటువంటి ఒక తరుణంలో ఒక్కసారిగా నెల్లూరు జిల్లాలో ఈ రకంగా ప్రసన్న కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఇంటిపైన దాడి జరిగిన నేపథ్యంలో ఒక్కసారిగా రెండు పార్టీల మధ్య మరోసారి కక్షలు భగ్గుమన్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన తగ్గ విషయం ఏంటంటే ఒకే పార్టీలో ఉన్నటువంటి వీళ్ళు ఒక్కసారిగా ఇంత శత్రువులుగా మారిపోవడానికి ప్రధాన కారణము ప్రసన్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పైన అంటే కనీసం ఒక మహిళను కూడా చూడకుండా కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది ఈ మధ్య కాలంలో కూడా. అంటే కొన్ని కొన్ని వ్యాఖ్యలు మనం చెప్పకూడదు, ఆ రకంగా మాట్లాడారు అనేది ప్రధానంగా ఆమె సమర్థించుకున్నా కూడా, అంటే ఆమె ఏమనింది అంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను, ఈ రకంగా మహిళను వాళ్ళ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మరి ఆ మహిళల్ని అని మహిళల్లో నేనే కూడా ఒకరిని కదా, మరి నన్ను ఈ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదంటూ కూడా ఆమె కూడా చాలా సందర్భాల్లో బాధపడడం జరిగింది. బట్ ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఆ విధంగా మాట్లాడి ఉండకూడదు. బట్ ఎందుకు కొన్ని సందర్భాల్లో ఆయన కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు ఆమె పైన ఎందుకు ఆ విధంగా మాట్లాడారనేది కూడా ఒక చర్చ అనేది నడిచింది. అయితే ఒక్కసారిగా నిన్న కూడా ఆయన కొన్ని సందర్భాల్లో మాట్లాడిన తరుణంలో ఇక ఆమెకు సంబంధం లేకపోయినా కూడా కొంతమంది ఆమెకు అభిమానులు ఉంటారు. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆషామాషి వ్యక్తి కాదు. అలాంటిది వాళ్ళకు అంటే తెలుగుదేశం పార్టీలో వాళ్ళు వచ్చినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అండ ఉన్నప్పటికీ కూడా ఆయనకు ప్రత్యేకమైనటువంటి సైన్యం ఉంది. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైన్యం అంటే ఆయన అభిమానులు, ఆయన కుటుంబంతో కలిసిపోయినటువంటి అభిమానులు ఉన్నారు. వాళ్ళే ఈ రకంగా చేస్తుంటారనేటటువంటి బాధ వాళ్ళు కూడా చెప్తున్నారు. అభిమానులు ఎవరైనా సరే ఈ రకంగా చేస్తుంటారు. అయినా ఆమె కూడా ఇందాక మీడియాతో మాట్లాడుతూ ఆమె కూడా ఖండించడం జరిగింది. ఈ సంస్కృతి అసలు తెలుగుదేశం పార్టీలో లేదు, అసలు మా కుటుంబంలోనే లేదు. మేము ఎవరు కూడా గతంలో ఎన్నో రకాలుగా రాజకీయాలుగా పోరాటం చేసినప్పటికీ కూడా ఈ రకంగా ఎవరు కూడా మేము పాల్పడలేదు. కానీ ఈసారి ఈ రకంగా జరిగింది, దీనికి నేను కూడా చింతిస్తున్నానంటూ కూడా ఆమె కూడా మాట్లాడడం జరిగింది, ఖండించడం జరిగింది. సో ఖండించడం అనేది ఒక గొప్ప విషయంగానే మనం చెప్పొచ్చు. అయితే ఏదైనప్పటికీ కూడా ఒక ప్రశాంత వాతావరణాన్ని తీసుకురావడానికి పోలీస్ యంత్రాంగం కృషి చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆయన మాట్లాడారని వీళ్ళు దాడులు చేయడం, మరోసారి వీళ్ళు దాడి అంటే వీళ్ళు ఇంకేదన్నా మాట్లాడితే వాళ్ళు వచ్చి దాడులు చేయడం, దీనివల్ల కార్యకర్తలు, అభిమానులు, నాయకులకి మధ్యన నలిగిపోయే అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు. బట్ అలాంటి ఉధృతలు అంటే కొనసాగించే ప్రయత్నం చేయకుండా అంటే చక్కదిద్దడానికి పోలీస్ యంత్రాంగం కృషి చేయాల్సిన అవసరం ఉందనేటటువంటి వ్యాఖ్యలు మాత్రం బలంగా వినపడుతున్నాయి. ఇద్దరు కూడా అగ్రనాయకులు, వీళ్ళు సంయమనం పాటించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ లోపు ప్రభుత్వం పరంగా కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే కొంతమంది మంత్రులు, కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఈ విషయాలను ఖండిస్తున్నారు. అదే స్థాయిలోనే ఆ రకంగా ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఆ రకంగా మాట్లాడకుండా ఉంటే బాగుంటుందనే అభిప్రాయాన్ని కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు. సో ఒకసారిగా ప్రశాంతంగా సంవత్సరం పాటు కంప్లీట్ అయింది. ఏ చిన్న చిన్న ఘటనలు తప్ప ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ లేవు అని ఒకసారి జరుగుతున్న తరుణంలో ఒకసారిగా మాజీ ఎమ్మెల్యే ఇంటిపైన దాడి చేయడం, కార్లు ధ్వంసం చేయడం, ఇల్లును ధ్వంసం చేయడం అనేది ఒక పెద్ద ఎత్తున ఒక చర్చగానే ప్రజల్లోకి వెళ్తుంది. దీన్ని అధికార పార్టీకి సంబంధించి చెడ్డ పేరు రాకముందే దీన్ని సంయమనంగానే చేసుకుంటే బాగుంటుంది అభిప్రాయం మాత్రం చాలామంది జనాల్లో వినపడుస్తుంది. చూద్దాం మరి ఏం చేస్తారు.